ఇంకొన్ని రోజులు కష్టపడితే వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మళ్లీ అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు. రాజమహేంద్రవరం రూరల్ పరిధిలోని 19వ డివిజన్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గోందేసి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో బుధవారం స్థానిక నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సదరు డివిజన్లోని ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అసలు వైకాపాకు ఎందుకు ఓట్లు వేయాలన్నది ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి 58 నెలల పాలనలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చారని అన్నారు. జగన్ను మళ్లీ ముఖ్యమంత్రిని చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. రాష్ట్రంలో అట్టడుగు, బడుగు బలహీన వర్గాల వారి సంక్షేమం కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేసి వారి గుండెల్లో జగన్ సుస్థిర స్థానం సంపాదించుకున్నారని అన్నారు. ఎన్నికల నేపథ్యంలో గ్యారంటీలు, వారంటీలంటూ వస్తున్న చంద్రబాబును నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరన్నారు. మనకు మంచి చేసిన జగన్కు మరొకసారి అవకాశం ఇచ్చి నమ్మించి మోసం చేసే చంద్రబాబుకు మళ్లీ గుణపాఠం చెప్పాలని ప్రజలకు మంత్రి వేణు విన్నవించారు. అన్ని వర్గాల ప్రజల సాధక బాధకాలు అర్థం చేసుకుని అందుకు తగ్గట్టుగా జగన్ సంక్షేమ పథకాలు అమలు చేశారని అన్నారు. మరో కొద్ది రోజుల్లో జరిగే ఎన్నికల కురుక్షేత్రంలో వైకాపా తప్పకుండా విజయం సాధిస్తుందని, జగన్ మళ్లీ ముఖ్యమంత్రి అవుతారని అన్నారు. మన భవిష్యత్తును నిర్ణయించే ఈ యుద్ధానికి మనమంతా సిద్ధంగా ఉండాలని మంత్రి వేణు పిలుపునిచ్చారు. జగన్ను ఓడించాలని కూటమి చూస్తుంటే పేదలను గెలిపించాలని జగనన్న చూస్తున్నారని అన్నారు. ఈ యుద్ధంలో మరో చారిత్రక విజయాన్ని సొంతం చేసుకునేందుకు జగనన్నతో పాటు మనమంతా సిద్ధంగా ఉండాలని, అందుకు వైకాపా విజయానికి మనమంతా సైనికుల్లా పనిచేసి తన విజయానికి కృషి చేయాలని మంత్రి వేణు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మింది నాగేంద్ర, దుంప చంద్రారెడ్డి, మమతా బ్రహ్మానందరెడ్డి, కర్రి బాబ్జీరెడ్డి, రాజమౌళి, అంగాడ సత్యప్రియ, మద్దాల అను, చాపా రాస, కుడుపూడి గిరి, నాగిరెడ్డి మోహన్, కాటం సుస్మిత, మండపక సరళ, ఓదూరి రామకృష్ణ, టింకు, మైలపల్లి కాళీ, కర్రి ప్రసాద్ రెడ్డి, పిట్టా కన్నా తదితరులు పాల్గొన్నారు.